యోహాను, యేసుప్రభే చెప్పాడు, స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడని. మరి యోహాను రక్తం సరిపోయిద్దిగా, ఆయన ఎందుకండి ఆ పరలోక మహిమను వదిలిపెట్టి? చూడండి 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 చూడండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం చూడండి. ఆయన ఎందుకు మహిమను వదిలిపెట్టి రావాలి? యోసేపును బలి చేస్తే పోయిద్ది, నీతిగా బతికాడు. దానియేలును బలి చేస్తే పోయిద్ది.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు
వాళ్ళలో ఉంది కూడా adam రక్తమే, యేసులో ఉన్న రక్తం వాళ్ళ రక్తం ఒకటే అయినప్పుడు నీతిగా బతికితే చాలంటే మరి వాళ్ళు నీతిగా బతికారు, వాళ్ళ రక్తం సరిపోయిద్ది కదా. కానీ చాలదు. వాళ్ళు నీతిగా బతికినప్పటికీ పారంపర్యంగా వ్యాపించినటువంటి పాపము వారిలో ఉన్నది, వారి మీద ఉన్నది. అందుకే వారిని సైతము మరణము ఏలినది. దేవునికి స్తోత్రం. కానీ యేసును ఏలలేకపోయినది. అర్థమైందా? యోసేపు చనిపోయాడు, పరిశుద్ధుడే, పవిత్రాత్మను కలిగిన వాడే, పరిశుద్ధాత్మను కలిగిన వాడే. కానీ యోసేపు చనిపోయాడు. ఆయన ఎముకలు మోసుకొని వచ్చారు. నిర్గమకాండంలో కనపడుతుంది. దానియేలు చనిపోయాడు, వాళ్ళని మరణం ఏలింది, కానీ యేసును మరణం ఏలలా. అర్థమైందా? మరణపు కోటలో మరణమే సమస్యను, మరణమే మరణములో సహజయములు నావే, మరణములో సహ జయమని పాడెదను.
నా విజయము పాడెదను.
జయ హే
జయ హే
జయ హే
జయ హే
జయ జయ దేవసుత, జయ జయ విజయ సుత. దేవునికి మహిమ. ఇది సాతాను కుట్ర. యేసుక్రీస్తు రక్తం యొక్క మహిమను విలువను తగ్గించడానికి మేము క్రైస్తవులమే, మేము బోధకులమే అని బయలుదేరిన కొంతమంది దుర్బోధకుల్ని సైతాను మోసం చేసి చేపిస్తున్న సాతాను బోధ, దయ్యపు బోధ, యెజెబెలు బోధ.
అది ఎవడు చెప్పినా యేసు రక్తము యోసేపు రక్తం వంటిది కాదు, దానియేలు రక్తం వంటిది కాదు, మరి ఎవని రక్తం వంటిది కాదు. యేసు రక్తము అమూల్యమైన రక్తము అని రాసుంది, నిష్కళంకమైన రక్తం. ఒక మాట చెప్పండి, యేసు రక్తము నిష్కళంకమైన రక్తం అంటే మిగిలిన రక్తాల్లో ఓ దరిద్రుడు అంటాడు రక్తంలో పాపం అంటే, ఒరే జఫా, రక్తంలో పాపం ఉండటం అంటే ఎందుకుండదురా? మరి ఆయన రక్తము నిష్కళంకమైన రక్తము అంటే మిగిలిన రక్తాల్లో ఏముందని? ఆయన నిర్దోషమైన రక్తము అంటే మిగిలిన రక్తాల్లో ఏముందని తెలుసు. నిద్రపోతున్నోడిని లేకపోతే నిద్ర నటిస్తున్నోడిని ఎట్లా లేపుతాం? యేసు రక్తము పరిశుద్ధమైనది, నిర్దోషమైనది, అమూల్యమైనది, నిష్కళంకమైనది. ఇంకా చెప్పాలంటే అది దేవుని స్వరక్తము. అది దేవుని స్వరక్తము, మానవ రక్తం వంటి రక్తము కాదు.
స్వరక్తము, మానవ రక్తం వంటి రక్తము కాదు, అది మానవాతీతమైన రక్తము.
అది మానవాతీతమైన రక్తము. కాబట్టి ఇంతమంది మానవులకు ఆ రక్తం సరిపోయింది.
కాబట్టి.
adam రక్తమే యేసులో ఉంటే యోసేపులో కూడా అదే రక్తం ఉంది, ఏ సక్కర్లా. కానీ ఏమనుంది వచనంలో? ఫిలిప్పీ 2:5-6 ఏం చదువుతున్నారు చూడండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని.
ఉండి. అరే రే రే, దేవుడు అని చెప్తున్నాడు ఇక్కడ. దేవుడు ఎందుకు దిగి రావాలండి? యోసేపునే చేస్తే పోయిద్ది పరిశుద్ధుడు. ఏబాయ్, యోసేపునే చేస్తే పోదు, ఏసై రావాలా? దానియేలుని చేస్తే పోయిద్ది అందరి కోసం, లేకపోతే బాప్తిజం ఇచ్చి యోహాన్ని చేస్తే పోయిద్ది అందరి కోసం. ఎందుకని మనుషుల్ని అలా చేయలేదు? ఎందుకంటే వీరు క్రియల్లో చేయకపోయినా వారి రక్తంలో దోషము ప్రవహించింది. అయితే మరి ఇప్పుడు ఎట్లా మరి మానవ జాతిని విమోచించాలంటే దేవుడే తన రక్తమును భూమి మీద చిందించాలట. ఏంది అనుమానంగా కొడుతున్నారు? ఏంది? ఏం చిందించాలి? దేవుడే తన రక్తమును చింది. యోసేపు రక్తానికి పాపములను తొలగించే శక్తి లేదు. అడగండి, ఈ అంశాన్ని ఎత్తుకున్నవాడిని ప్రశ్నించండి. యేసులో adam రక్తం ఉంది అన్నోడిని మీరు ప్రశ్నించాలి. నిద్రమోకాలు వేసుకొని ఉండకూడదు, గుడ్డిగా నమ్మకూడదు. యూట్యూబ్ ఒకటి దొరికింది, ప్రతి ఒక్కడు ఈరోజు లైన్లోకి వచ్చి ఎవడి సొదవాడు వాగుతూ ఉన్నాడు. విశ్వాసాలను చెరపటానికి బయలుదేరారు. సంఘం రెండుగా చేలుతుంది. సత్యాన్ని ప్రేమించే వాళ్ళు ఒక గుంపు, అబద్ధాన్ని ప్రేమించే వాళ్ళు రెండవ గుంపు. ఓకే, మీరు ఏ గుంపులో ఉంటారో మీరు డిసైడ్ అవ్వండి. గొర్రెల గుంపు, మేకల గుంపు. మొదటి పునరుద్ధానం, రెండవ పునరుద్ధానం, మొదటి తీర్పు, రెండవ తీర్పు.
అర్థమైందా? మీరు ఎందులో ఉంటారో మీరే డిసైడ్ చేసి మంచి మనస్సాక్షి కలిగి, ఇది కదా సత్యం. నిర్దోషమైన రక్తం అని యేసు రక్తాన్ని మాట్లాడాడంటే మిగిలిన రక్తాలన్నింటిలో కొన్ని సంవత్సరాల క్రితమే యేసు రక్తం మీద ఒక పాట నాకు ఇచ్చాడు దేవుడు. ఎందుక ఈ blood మీద ఈ పాట ఇచ్చాడని ఆలోచించా. ఇప్పుడు అర్థమవుతుంది. యేసు రక్తముని మానవ రక్తంతో డిమోట్ చేసి అందరిలాంటిది అని ఆయన రక్తాన్ని తృణీకరించటం, జన్మ పాపము లేదు అని బోధించటం, జన్మతః మానవుడు పాపి కాదు అని బోధించటం. జన్మతః పాపి కాకపోతే క్రియల్లో కొంచెం నీతిగా ఉంటే చాలు వెళ్ళిపోతాడు పరలోకం. అంటే అప్పుడు జన్మతః పాపి కాని వాడికి యేసు రక్తం అవసరం లేదు. అది ఎట్లాంటిదండి ఇది? యేసు రక్తపు విలువను తృణీకరించడానికి ఇలాంటి బోధన తెర మీదకి తీసుకొచ్చి ఈ బోధను కొన్ని వచనాలను తప్పుగా వక్రీకరించి వ్యాఖ్యానించి ఈ అబద్ధ బోధన తెర మీదకి తీసుకొచ్చి ఈరోజు చాలామంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు. ఈ సంగతి పరిశుద్ధాత్మ ముందే చెప్పాడు.
ఆత్మ ముందే చెప్పాడు.
తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము
తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము
మొదటి వచనం నుంచి, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధీకుల వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఏ దినాల్లో? కడవరి దినాల్లో. ఇవి కడవరి దినాలు. చాలామంది విశ్వాసాన్ని చెరిపి, ఇంతవరకు మీరు విన్నారా యేసులో adam రక్తం ఉందని? ఇప్పుడు వస్తుంది తెర మీదకి అది. మీరు చెప్పండి, మీరు ఒప్పుకుంటారా? యేసు రక్తము మనుషుల రక్తమేనా, సామాన్యుల రక్తమేనా, లేకపోతే అది దైవ రక్తమా? ఏ వచనాన్ని బట్టి చెప్తారు మీరు? అపోస్తల కార్యం 20:28 ఏం చెప్పాడు? దేవుడు తన స్వరక్తం, స్వరక్తం, స్వరక్తం. దేవుడి సొంత రక్తం అంటే అది భూమి మీద మానవుల రక్తం వంటి రక్తము కాదు. మానవుల రక్తములో ప్రతి పాపమును కడిగే శక్తి లేదు, అది ఒక్క యేసు రక్తానికి మాత్రమే ఉంది.
మానవుల రక్తములో ప్రతి పాపమును కడిగే శక్తి అది ఒక యేసు రక్తానికి మాత్రమే.
మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం 6వ వచనం, ఆయన వెలుగులోనున్న ప్రకారం మనం వెలుగులో నడిచిన యెడల ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమగుదుము. అప్పుడు యేసు రక్తము, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా.
మనలను చేయును.
మనలను పవిత్రులు.
ఇక ఏ రక్తమును కూడా పాపములను కడిగే శక్తి లేదు, ఒక యేసు రక్తమునకు మాత్రమే పాపములను కడిగే శక్తి ఉన్నది.
ఇక ఏ రక్తమును కూడా పాపములను కడిగే శక్తి లేదు, ఒక యేసు రక్తమునకు మాత్రమే పాపములను కడిగే శక్తి ఉన్నది.
మరి మానవ జాతి మొత్తానికి యేసుకున్న పరిశుద్ధ రక్తము లేదు. ఎందుకంటే జన్మతః అందరికీ పాపము సంక్రమించింది. యోబన్నాడు, పాప సహితునిలో నుండి పాప రహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, కానీ అలాగు అంటే అర్థం ఏంటి? పాపిలో నుండి అందరూ చెప్పండి ఒకసారి, దండం చేసుకుంటాను. యోబు గ్రంథము ఆ వచనం కూడా అండర్లైన్ చేసుకోండి. దరిద్రులు మీకు తగిలితే పట్టుకొని కౌంటర్ అయ్యండి, కౌన్సిలింగ్ చేయండి. 14వ అధ్యాయం 4వ వచనం. వస్తారు మీ విశ్వాసాన్ని చెరపడానికి, యూట్యూబ్లో కనపడుతుంటారు, అన్ని రకాలుగా మీకు అందుబాటులోకి వస్తారు, ఈ బోధన తెస్తారు. వినవద్దు, నమ్మొద్దు, మోసపోవద్దు.
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగున ఎవడునూ పుట్టనేరడు.
అయిపోయింది. అది దేవుని వాక్యమా కాదా? ఏబు నోటి నుండి పలికిన పరిశుద్ధాత్మ వచనాన్ని రానిచ్చాడు. దాని అర్థం ఏంటి? కోతిలో నుంచి కుక్క రాదు, కోతే వచ్చింది. కుక్కలో నుంచి కోతి రాదు, కుక్కే వచ్చింది. పాపిలో నుంచి అది పారంపర్యం. పాప సహితునిలో నుండి అంటే పాపము ఉన్నవానిలో నుండి పాపము లేనివాడు పుట్టడు, పాపం ఉన్నవానిలో నుండి పాపం ఉన్నవాడే పుడతాడు అని ఈ వచనం స్పష్టంగా చెప్పింది. అందరిలోనికి, అందరి రక్తములోనికి దోషము ప్రవేశించింది. adam నుండి జన్మించిన వారందరిలోనికి దోషము పాపము ఉంది గనుకనే ఆయన పురుష స్పర్శ ఎరగని కన్య కడుపున పుట్టాల్సి వచ్చింది. ఆ కన్య రక్తాన్ని కూడా దేవుడు వాడుకోలేదు. అటు పురుషుడి రక్తం లేదు, ఇటు స్త్రీ రక్తం లేదు. అట్లెట్లా కుదురుతుంది సార్? అసలు తల్లి రక్తం అంటకుండా బిడ్డ ఎట్ట వస్తాడని అంటారా? అరే, పురుష స్పర్శ ఎరగకుండా ఒక కన్య గర్భవతి అయినప్పుడు ఆమె రక్తంతో నిమిత్తం లేకుండా ఒక బిడ్డని దేవుడు భూమి మీద పుట్టించలేడా? ఆ బిడ్డే ప్రభు అయిన యేసుక్రీస్తు. లే పైకి లే. అమూల్యమైన రక్తము నిష్కళంకమైన. ఆ వచనాలు ఎక్కడున్నాయి తీస్తావా? అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కళంకమైన రక్తము.
పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు.
నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల క్రీస్తు, క్రీస్తు రక్తము చేత. ఈ రక్తములో దోషము లేదు, నిర్దోషం. ఇది అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, నిర్దోషమైన రక్తము చేత మీరు విమోచింపబడ్డారు. యేసు రక్తములో మాత్రమే పాపములను కడగగలిగే శక్తి ఉంది. యేసులో ఉన్నది దైవ రక్తమని అపోస్తలుల కార్యము 20:28 సాక్ష్యం ఇచ్చింది. నేను చెప్పే అన్ని వాక్యాలే, నా సొంత మాటలు నేను చెప్పాల. చూడండి, 9వ అధ్యాయం హెబ్రీ పత్రిక 9:11 చూడండి.
యేసయ్య రక్తమట. 14వ వచనం చదువు నాన్న.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషునిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
యేసయ్య రక్తమట. అబ్బా, దేవునికి మహిమ కలుగును గాక. ఇన్ని వచనాలు మీకు చూపించాను. ఇక యేసులో adam రక్తం ఉందని బోధించే బోధల్లా ఏ బోధ? పెద్దగా చెప్పండి, ఏ బోధ అది? యెజబెలు బోధ, దుర్బోధ. రైట్. జన్మ పాపము లేదని చెప్పిన బోధ ఏ బోధ? యేసు రక్తము నిర్దోషమైనది, నిష్కళంకమైనది, అమూల్యమైనది, పవిత్రమైనది అంటే మిగిలిన రక్తాలన్నీ పెద్దగా చెప్పండి, పాప సహితంలో నుండి పాపరహితుడు పుట్టనేరడు. పాడదామా? అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.